గత వైసిపి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపట్టిందని, కానీ తెలుగుదేశం ప్రభుత్వం అలాంటి పనులు చేయదని ప్రొద్దుటూరు tdp ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి పేర్కొన్నారు. ప్రొద్దుటూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
హౌసింగ్ డిపార్ట్మెంట్ పెడితే ఎక్కడ కూడా ఈ ప్రొద్దుటూరికి శాంక్షన్ అయిన ఇళ్లలో దాదాపు 23,000 ఇళ్లలో ఎక్కడ కూడా ఒక్క ఇంట్లో కూడా ఇంతవరకు చేరలే ఎవరు కూడా. కొద్దిగా రూపు లెవెల్కి వచ్చి రూపు పడినాయి కానీ కొన్ని ఇళ్లలో ఎవరు చేరలే. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పేదవానికి ఇల్లు కట్టియాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం ఎక్కడ కూడా నెరవేరలే. పైగా సెంటు స్థలంలో పెట్టిన కారణంగా సెంటు స్థలంలో ఇల్లు సరిపోదని కూడా బెనిఫిషరీలు ఉన్నారు. వారందరికీ మౌలిక వసతులు కూడా ఇంకా కొంతమంది కరెంటు కానీ మంచినీళ్ళు కానీ రోడ్డు కానీ అక్కడ ఏర్పడాలి. ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పినా అందరినీ కూడా వీళ్ళందరూ కూడా ఏమైందంటే ఒక 6 నెలల కాలం నుంచి ఎలక్షన్లు వస్తాయనేటప్పటి నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇన్యాక్టివ్ అయిపోయింది. ఇల్లు కట్టే వాళ్ళని గురించి బెనిఫిషరీ నుంచి ఇల్లు కట్టుకోలేదని కానీ లేదా కాంట్రాక్టర్తో కట్టబడే ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ ఏం చేయడం లే. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్ల పైన ఏ మాత్రం కూడా అలసత్వం లేకుండా డిపార్ట్మెంట్ యాక్టివేట్గా మోటివేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ చెప్పడం జరిగింది. బిల్లులు పెండింగ్, హౌసింగ్లో బిల్లులు పెండింగ్ ఉన్నాయి. హౌసింగ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కరెంట్ వేయడం కానీ రోడ్లు చేయడం కానీ అవి కూడా పెండింగ్ ఉన్నాయి. ఆర్టీపీ వేరాడ్లో పెన్నా మీద బ్రిడ్జి జరుగుతుంది. అతను కాంట్రాక్టర్ వచ్చి కలిసినాడు, దాదాపు 14 కోట్ల రూపాయల బిల్లు రాలా, కాబట్టి నేను పని చేయలేనంటాడు. కాంట్రాక్టర్ కూడా ఎవరన్నా 10 రూపాయలు సంపాదించుకోవాలనే వస్తాడు, మరి బిల్లులు చెల్లించకపోతే అతను కూడా పని ఎక్కడ చేస్తాడు, చేయలేడు. కాబట్టి దానిని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇల్లు కట్టుకునే మందికి ఎంతమందికి డబ్బులు రావాలా, ఇటువంటి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసే వాళ్ళకి ఎంత డబ్బులు రావాలా, ఈ ఆర్టీపీ మీద పెన్నా నది మీద పెట్టి బ్రిడ్జికి ఎంత డబ్బులు రావాలా, ఇవన్నీ కూడా టోటల్గా నేను అసెంబ్లీ సమావేశాలు 19 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్టుంది. ఆ అసెంబ్లీ సమావేశాలకు పోయే లోపల ఈ డిపార్ట్మెంటల్లో ఏ ఏ డిపార్ట్మెంటల్లో ఈ డబ్బులు బాకీ ఉన్నాయి అనేది అవన్నీ ప్రభుత్వానికి చేసి డబ్బులు రిలీజ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తా.